మిత్రులారా, ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. త్వరలో ఉద్యోగాల జాతర, ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు, అదే రకంగా ఏ పోస్టులు అనేటువంటిది ఎన్నెన్ని ఉన్నాయనేటువంటిది క్లియర్ కట్గా ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా గ్రూప్ త్రీకి గ్రూప్ ఫోర్త్కు ఒకే పరీక్ష అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. తప్పకుండా లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. టెట్కి సంబంధించింది ఈ రోజు నుంచి మనము క్విక్ రివిజన్ కోసం క్లాసులు చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే త్వరలో ఉద్యోగాల జాతర, శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్లు జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులు. సరే, ఇక్కడ చూడండి కింద ఇచ్చారు జాబ్ క్యాలెండర్ ప్రకారమే. అదే రకంగా బ్యాక్లాగ్ ఉద్యోగాలు కలిపి ఇక్కడ చూడండి మనకు బ్యాక్లాగ్ ఉద్యోగాలలో గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగ ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ, వైద్య విభాగాల పరిధిలో అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నారు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా విద్యుత్ సంస్థల్లోనూ ఇంజనీరింగ్ విభాగంలోనూ రెండు నుంచి మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఏ జాబులు ఎన్నెన్ని అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు చూడండి, ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చు. ఓకే, అంగన్వాడీ ఉద్యోగాలు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ త్వరలో. అదే రకంగా ఆర్టీసీ ఉద్యోగాలు పదివేలు, మొన్నటి వరకు మూడు నుంచి నాలుగు వేలు అన్నారు, మరి ఈసారి పదివేలు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది అనేటువంటిది చూద్దామండి. కాబట్టి ఇక్కడ ఆర్టీసీ ఉద్యోగాలు పదివేల ముప్పై ఎనిమిది ఆర్టీసీ ఉద్యోగాలు అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది ఇచ్చారు. పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ పోస్టులు ఈ నెలలోనే పోలీస్ నోటిఫికేషన్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్స్ అనేటువంటిది ఉంది అనేటువంటిది ఇవ్వడం జరిగింది. బీట్ ఆఫీసర్ బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చు అని అంచనా. వాస్తవానికి బీట్ ఆఫీసర్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, DSC కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉండే జాబ్ క్యాలెండర్ ప్రకారము. కానీ ఆ జాబ్ క్యాలెండర్ పోయింది. రీస్కెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ ఇస్తామనేటువంటిది ఏప్రిల్లోనే వస్తుంది అన్నారు. ఇక్కడ మే కూడా అయిపోవడానికి దగ్గరకు వచ్చింది, ఇప్పటి వరకు చేయలేదు. బట్ ఈ నెలలోనే జూన్ రెండు కూడా వస్తుంది కాబట్టి దానికి తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా తప్పకుండా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. అదే రకంగా గురుకుల పోస్టులు, గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చని అంటున్నారు. బ్యాక్లాగ్ పోస్టులతోటి రెండు వేలు ఉన్నాయి. దాదాపు మూడు వేల ఐదు వందల పోస్టుల నుంచి నాలుగు వేల పోస్టుల వరకు గురుకులాలకు సంబంధించింది ఉంది. గురుకులాలలో మొదట వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏంటంటే డిఎల్ నోటిఫికేషన్ మొదటగా రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్. అదే రకంగా degree lecturer, librarian, physical director పోస్టులు ఇక్కడ చూడండి. ఈ పోస్టుల భర్తీ కూడా నోటిఫికేషన్లు త్వరలో వెలువడే అవకాశం ఉంది అనేటువంటిది ఇచ్చారు. సింగరేణి కాలనీ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించింది నోటిఫికేషన్ రావడానికి టీచర్ పోస్టులు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు ప్రభుత్వము. కాబట్టి ఇక్కడ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ పోస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటిది ఇచ్చారు. అయితే మనకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇచ్చారు చూడండి, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఇక్కడ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వము కొలువుల భర్తీకి ఏటా జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని గత ఏడాది రేవంత్ సర్కార్ నిర్ణయించింది. కాబట్టి దీనికి అనుగుణంగానే జాబ్ క్యాలెండర్లు తప్పకుండా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధారంగా తప్పకుండా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. సో జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వస్తేనే మీ పైన నమ్మకం అనేటువంటిది వస్తుంది సారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పటికీ అన్ని ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, నష్టపోతున్నది, బాధపడుతున్నది, బాధను అనుభవిస్తున్నది నిరుద్యోగులే. కాబట్టి ఆ నిరుద్యోగుల యొక్క బాధను మీరు తొలగించాలంటే నోటిఫికేషన్లు పకడ్బందీగా వెయ్యగలగాలి, పకడ్బందీగా ఎగ్జామ్ నిర్వహించగలిగితేనే తప్పకుండా మీ పైన నమ్మకం అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా త్వరగా రీషెడ్యూల్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్ చేసి మొదట రీషెడ్యూల్లో జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేస్తేనే దానికి అనుగుణంగా ప్రిపరేషన్ కొనసాగిస్తాం మిత్రులారా. ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియజేయండి. గ్రీవియన్స్లో ప్రతిరోజు కూడా మనము మన మెసేజ్ అనేటువంటిది పోస్ట్ చేస్తూ ఉండాలి. అదే రకంగా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్త్కు ఒకే పరీక్ష, సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కారు సూత్రప్రాయ నిర్ణయము. వివిధ శాఖలో ఇరవై వేల వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, ఇంజనీర్ల పోస్టులకు రెండు వేలు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్త్లో వెయ్యి దాకా పోస్టులు మరిన్ని పెరిగే ఛాన్స్. ఓకే, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల జీపీఓ పోస్టులు. నేను చెప్పాను మీకు, ఏం చెప్పానండి, ఐదు వేల నుంచి ఆరు వేల వరకు పక్కా ఉంటుందని. ఇప్పుడు ఈ ఇరవై ఐదున పరీక్ష అనేటువంటిది జీపీఓకు సంబంధించినటువంటి పాత విఆర్ఏ, విఆర్ఏ వాళ్లకు పరీక్ష ఉంటుంది. ఆ పరీక్ష అనేటువంటి స్క్రీనింగ్ టెస్ట్, దాంట్లో అర్హత సాధించినటువంటి వారి సంఖ్యను పక్కన తీస్తే మనకు అందులో ఆరు వేల మంది రాస్తున్నారు. ఈ ఆరు వేల మందిలో మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ క్వాలిఫై అయ్యేటువంటి వాళ్ళు ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఉంటే తర్వాత మిగిలినటువంటి పోస్టులన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ప్రభుత్వం అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇలాంటి అప్డేట్స్ ఉన్న జీపీఓకి సంబంధించింది ఫ్రీ వీడియోస్ కూడా మీకు చేస్తాను. ఒక్కసారి సిలబస్ కూడా ఒక్కసారి మనకు ప్రభుత్వం చెప్తే చాలా బాగుంటుంది. ఆ ప్రభుత్వం వేసేటువంటి ఆ నోటిఫికేషన్ అనుగుణంగా మనమైతే ఇప్పటికు జిఎస్ అనేటువంటిది ఉండొచ్చు అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద చెప్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ కొనసాగిద్దాము. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్ ఇవ్వనున్న ప్రభుత్వం. ఇది వినబట్టి చాలా నెలలు అవుతున్నది, బట్ ఇది కార్యరూపం దాల్చేది ఎప్పుడు అనేటువంటిది అందరం ఆలోచిస్తున్నది. కాబట్టి తప్పకుండా కార్యరూపం దాల్చి తప్పకుండా నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మీరందరూ కూడా మన ఛానల్ని లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు మీకు పీడిఎఫ్లు కావాలంటే మన గ్రూప్లో చేరండి. అదే రకంగా మన యాప్ను మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది మనకు యాప్ ఉంది. ఆ యాప్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ వినియోగించుకోండి. అన్నీ మీకు అందులో అవైలబుల్గా ఉంటాయి. Thanks for watching. All the best. Bye. See you.